రేపలగడ్డ గ్రామ పంచాయతీ, బూర్గంపాడు మండలం అండి. నా పేరు కొంత చిన్నబ్బాయి అండి. ఇక్కడ మొత్తం మేము ఎస్టీ కోయసే. ఈరోజు ఈ తెలుగు భాషకు వాస్తవం అయితే మనకు ఉన్న కొద్దీ అన్నారు, తెలుగు భాష అనేది వెనకబడిపోతుంది. మొత్తం హిందీ, ఇంగ్లీషు, ఏ దేశాలు పోతే వాళ్ళ భాష అవుతుంది. దానికోసం వాస్తవం అయితే మన వాళ్ళు ఎక్కడి నుండో వచ్చారు. హైదరాబాద్ అనేది మే నెలలో మీటింగ్ ఉంది. దీనికి మన తెలుగు వాళ్ళు ఇంత సహకరించాలి. ఎందుకంటే ఉన్న కొద్దీ రాబోయే భవిష్యత్తులోని మన తెలుగు అనేది అంతరించిపోవడం ఖాయమవుతుంది. ఉన్న కొద్ది ఇంగ్లీష్ మీడియాలు వస్తున్నాయి కాబట్టి దీనికోసం మనం కూడా మన వంతు మనము అక్కడ పోయి మీటింగ్కు దాని గురించి తెలుసుకుంటే మనకు ఒక అవగాహన వస్తుంది. దానివల్ల మన పిల్లలకి ఎలా ఉండాలనే ఒక ఉద్దేశం వస్తుంది. అందుకని అందరూ కూడా ఆ రోజు మీటింగ్ రోజు మనోళ్ళకి ఇంత రావాలని ఈ అవకాశం ఇచ్చిన మన సభ్యులకు, వినయ సిద్ధాంతులందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు.